కేసీఆర్ గారి నాయకత్వం గట్టిగా మళ్ళొకసారి జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మల్లారెడ్డి గారి నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 6 పథకాలు అని చెప్పి ప్రజలను ఆగం చేసిందని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత, పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డిల గెలుపు కోసం కంటోన్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంపీరియల్ గార్డెన్లో కంటోన్మెంట్ మహిళా గర్జన సభ నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డిలు హాజరై కారు గుర్తుకు ఓటు వేసి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ తన తండ్రి సాయన్న సేవలను గుర్తించి తనను గెలిపించాలని రోదిస్తూ ప్రజలను వేడుకున్నారు.
అక్కలంతా నీతోడే, వాళ్ళందరూ నీ వెంబడే ఉంటారు వాళ్ళు.
ఇక్కడ వచ్చేసిన తర్వాత మీ ప్రేమ చూశాక నాకు ధైర్యం వచ్చింది. నేను ఈ తీసుకున్న అడుగు కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. నాతో పంచుకోవడానికి మీరందరూ నాకు ఒక చెల్లిలాగా, ఒక అక్కలాగా ఉన్నారని అనిపిస్తుంది. నా జీవితం ఇంకా మీ ప్రజాసేవలోనే మీలో ఒకరుగా ఉండి నేను గడుపుతాననేసి ఈ సభాముఖంగా చెప్తున్నాను. మీరు నాన్నని చెల్లని ఎలా అయితే దీవించారో, ఎలా అయితే మీరు సపోర్ట్ చేశారో, ఎలా అయితే మీ ప్రేమను పంచారో, అలానే అదే ప్రేమ నాకు చూపిస్తారని, అలానే నాతో ఉంటారని, నన్ను సపోర్ట్ చేస్తారని, గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఏ సమస్యలున్నా ముందుండి ముందుకెళ్తుంటే తర్వాత 1 గంట ప్రాంతంలో ఆయన ఆఫీస్లో కూర్చొని 5 గంటల దాకా ఏ ప్రజలు వచ్చినా వాళ్ళకి ఏ సమస్య, నాకు కమ్యూనిటీ హాల్ కట్టియాలా, మా గుడికి కట్టియాలా, ఈ రోడ్ వేయాలా, ఈ సమస్యలు ఉన్నాయంటే ప్రతి ఒక్కరిని కూర్చోబెట్టుకొని ఛాయ్ తాగిపించి ఆప్యాయంగా పేరుతో పిలిచి పలకరించి ఆయన చేసిన సేవలు మనం మర్చిపోతామా అమ్మా? ఎవరైనా మర్చిపోతామా? గత 30 సంవత్సరాలుగా ఆయన మన గుండెల్లో ఉన్నాడు అంటే మనం ఆయన ప్రతిసారి ఎన్నికల్లో గెలిపించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలే కారణం కదా. అటువంటి వ్యక్తి బిడ్డ, మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఈ మాట మీ అందరు తెలవాల్సిన అవసరం ఉంటది. మా నివేదితమ్మకు నచ్చకున్నా ఆమె ప్రతి సందర్భంలో నాకు చెప్తుంటది, అన్నా ఈ విషయం వద్దు, నువ్వు చెప్పొద్దు అన్నా కానీ నాకు ఎందుకంటే మనసు ఒప్పుతలేదమ్మా, కాబట్టి చెప్పాల్సిన పరిస్థితి వస్తున్నది. వాళ్ళకు ఇవాళ ఒక్క ఇల్లు అంటే ఒక గూడు, ఒక ఇల్లు అంటే సాయన్న 30 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్న ఒక ఇల్లు అంటే ఇల్లు వాళ్ళకి లేదమ్మా ఇవాళ కంటోన్మెంట్ లో. అటువంటి పరిస్థితులల్లో ఇవాళ ఆ కుటుంబం ఉన్నది. ఇద్దరిని పొడగొట్టుకొని ఇంత దుఃఖంతో వాళ్ళు ఇవాళ ఇంట్లో గడుపుతున్నారు. పెద్ద అయిన ఆశీస్సులు లేవు, ఇంట్లో చెల్లి కూడా చనిపోవడం, ఇలా ఏ విధంగా ముందుకెళ్లాలనో అనే దిక్కుతోచని పరిస్థితుల్లో కేసీఆర్ గారు ఒకటే చెప్పిండ్రు, నేనున్నానమ్మా, మీ నాన్న చేసిన సేవలు కంటోన్మెంట్ ప్రజలు మర్చిపోరు, తప్పకుండా నీకు నేను టికెట్ ఇస్తా, నీకు మీ నాయన ఆశీర్వాదమైన పైన ఎక్కడున్నాడో అని నీకు ఆయన ఆశీర్వాదం ఇస్తాడు. ఇక్కడున్న కంటోన్మెంట్ అక్కా చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు అందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. అదేవిధంగా మన ఎంపీ రాగిడి లక్ష్మారెడ్డి గారు, ఆయన 30 ఏళ్ల నుంచి రాజకీయంలో ఉండి అనేక పోరాటాలు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి మీ ముందు నిలబడ్డ గొప్ప వ్యక్తి. ఎంతో మందికి ఇలా పిల్లలకు ఫీజులు, పేద విద్యార్థులకు ఫీజులు కట్టుకుంటా ఎంతో మందికి వైద్య సహాయం అందిస్తూ ఆపరేషన్లు చేపించిన గొప్ప మనసున్న మనిషి మన రాగిడి లక్ష్మారెడ్డి గారు. ఇవాళ ఆయనకు ఒక రాజకీయ చతురత, ఏం కావాలో ఈ ఏరియాలో అప్పుడే మొత్తం ఒక అర్థం చేసుకొని ఏ విధంగా ఇక్కడ ఉన్న సమస్యలు, మనకు రోడ్లు ఏ విధంగా అయితే డిఫెన్స్ వాళ్ళతోటి ఇబ్బందులు ఉంటాయో ఆ రోడ్ల పైన పోరాడడానికి కూడా ఆయన సిద్ధపడ్డాము. రైల్వే లైన్ల మీద ఇలా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంతో మనకి ఏ విధమైన హక్కులు రావాలో ఆ హక్కుల గురించి పోరాడే శక్తి కలిగిన గొప్ప నాయకుడు కాబట్టి ఆయనకు కూడా మీరు ఓట్లేసి గెలిపించుకోవాలా.
స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అయింది కానీ మన కంటోన్మెంట్కి ఎప్పుడు స్వాతంత్రం రాలేదక్క. పెద్ద పెద్ద మంత్రులు అయ్యారు కాంగ్రెస్ లో, బీజేపీలో పెద్ద పెద్ద మినిస్టర్లు అయ్యారు, కానీ మన కంటోన్మెంట్ ఎవరు పట్టించుకోలేదక్క. 30 ఏళ్ల సంధి ఏదైనా సేవ చేస్తుండంటే అది మన సాయన్ననే చేసిండక్క మనకు.
నెలకో గుర్తు, మాసానికో కండువా, రోజుకో మాట. ఎవరి మీద పోటీ పెట్టారు? రేవంత్ రెడ్డి గారు, నేను అడుగుతా ఉన్నాను నిన్ను ముఖ్యమంత్రిగా. ఇదే కంటోన్మెంట్ లో చెప్పినావు, గద్దర్ గారు తెలంగాణ సమాజానికి సేవ చేశాడు, ఆయన పేరు మీద అవార్డులు పెడతాను, ఆయన కూతుర్ని శాసనసభ్యురాలు చేస్తానని చెప్పినావు. ఆమె ఓడిపోయింది. ఇవాళ మళ్ళీ నీకు అధికారం ఉంటే కూడా గద్దర్ కుటుంబాన్ని, మన తెలంగాణలో సామెత ఉంది, ఏరు దాటిందాక ఏటి మల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడ మల్లన్న. రేవంత్ రెడ్డి పరిస్థితి, కాంగ్రెస్ పరిస్థితి అట్లా ఉంది. ఎలక్షన్లు అయిపోయినాయి, ఎట్లాగూ లాసనంద గారు గెలిచేది గెలిచారు, మళ్ళీ ఎలక్షన్ వస్తే నిజంగా నీకు గద్దర్ మీద ప్రేమ ఉంటే, ఆ వర్గాల మీద ప్రేమ ఉంటే, నీకు అధికారం ఉన్నప్పుడు, నీకు శక్తి ఉందనుకున్నప్పుడు అదే సోదరుని పెట్టాలి కదా. ఎందుకు పెట్టలే? నీకు మహిళా శక్తి మీద నమ్మకం లేదు కాబట్టి పెట్టలే. బీఆర్ఎస్ పార్టీకి మహిళా శక్తి మీద నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ నివేదిత సోదరుని మనం ఇక్కడ పెట్టినాం. ఇవాళ పార్టీ మారిన వాళ్ళ శక్తితోటి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కలలు కంటున్నాడు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పాను, వాళ్ళ జాతకాలు మీకు తెలుసు. నిన్న మొన్న వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో వేలాది మెజార్టీతో ఓడిపోయి ఇక్కడికి ఒక రాజకీయం చేస్తా ఉన్నారు. ఇవన్నీ నడవయి, ఈ కుట్రలు నడవవు. మీ అందరి శక్తితోటి నివేదిత గారు అసెంబ్లీలో అడుగు పెడతారనే విశ్వాసం నాకు పూర్తి స్థాయిలో ఉంది.
నమస్కారం. ఇవాళ కంటోన్మెంట్ లో మహిళా గర్జన పెద్ద పెద్ద ఎత్తున జరగడం మీ అందరు చూసిండ్రు. ఇవాళ సాయన్న కుమార్తె నివేదిత కోసం, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గురించి పెద్ద ఎత్తున మహిళలు తరలి వచ్చి మేమున్నామని ఒక భరోసా కల్పించడం జరిగింది. వారందరికీ కూడా మీ తరఫు నుంచి మీ ద్వారా వాళ్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ కేసీఆర్ గారు ఏదైతే మహిళలకు చేసిండ్రో, అంటే బిడ్డ పుట్టిన సంధి పెళ్ళయ్యేంత వరకు ఆయన వివిధ సంక్షేమ పథకాలు మహిళలకు ఏదైతే చేశారో, ముఖ్యంగా మంచినీళ్ళ కోసం ఇవాళ ఏ విధమైన కొట్లాటలు లేకుండా, ట్యాంకర్ల ఇబ్బందులు లేకుండా చేసిన ఘనత కేసీఆర్ గారిది. అది కూడా చాలా మంది మహిళలు ఇవాళ గుర్తు చేసి మేమున్నాం బీఆర్ఎస్ పార్టీకి. అదేవిధంగా సాయన్న కూతురు కోసం ఒకే కుటుంబం నుంచి ఇద్దరు చనిపోవడం, కనీసం సాయన్న కుటుంబం కోసం కనీసం ఒక ఇల్లు కూడా చేసుకోలేని పరిస్థితిలో చనిపోవడం, వాళ్ళ బిడ్డకు మేమున్నాం, మా అందరి అండ వాళ్ళకు ఉంటుంది అని తెలియజేసి ఇవాళ ముందుకెళ్ళడం. అదేవిధంగా మనకు ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్డ్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు దొరకడం, ఎందుకంటే అనేక సమస్యలు కేంద్ర ప్రభుత్వంతో మన కంటోన్మెంట్ లో కానీ మల్కాజ్గిరి ప్రాంతంతో ఉన్నాయి. డిఫెన్స్ వాళ్ళతోటి కానీ రైల్వే వాళ్ళతోటి మాట్లాడి అనేక ప్రాజెక్టులు తీసుకురావాలంటే ఆయన చతురత కూడా అవసరం కాబట్టి ఆయనను కూడా గెలిపించుకోవాల్సిన అవసరం మన అందరిపైన ఉంది. తెలియజేయాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను.
వారం రోజుల్లో కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని మైనంపల్లి అన్నారు. దానిపైన.
మీరే చూస్తుండ్రు కదా, ఇలా సభనే వాళ్ళందరికీ సమాధానం ఇవాళ ఇక్కడ మహిళా గర్జన. ఇవాళ మహిళలే ఇంత గర్జిస్తే ఇంకా మేము ఇంకా వివిధ కార్యక్రమాలు చేపట్టేది ముందుంది. అవన్నీ కూడా చూసి బిత్తరపోయే వంతు వాళ్ళకు వస్తుంది కాబట్టి నేను తప్పకుండా మా అభ్యర్థులు ఇక్కడ నుంచి గెలుపుతారని పూర్తి నమ్మకంతో ఉన్నాను.
ఈ మహిళా గర్జన ఇంత పెద్ద సక్సెస్ అయింది కదా, ప్రత్యర్థులకు మీరు ఏం సమాధానం?
ఏం సమాధానం చెప్పేది లేదు. బీఆర్ఎస్ అంటే ఏదైతే కేసీఆర్ గారి నాయకత్వం పైన పూర్తి నమ్మకం ఉండి మహిళలు ముందుకు వచ్చిండ్రు. కాంగ్రెస్ ఏదైతే హామీలు ముందుకు తీసుకొచ్చిందో, గ్యారంటీలు తీసుకొచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేని పరిస్థితి ఉంది. ఎన్నో ఏళ్ళ నుంచి సాయన్న ఇక్కడ కష్టపడ్డ తీరున్నది, నిస్వార్థంగా కష్టపడ్డ తీరుంది. అదేవిధంగా ఒక ఎక్స్పీరియన్స్డ్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు కూడా మాకు దొరకడం అదృష్టమని ఇవాళ వాళ్ళందరూ భావించి ఢంకా బజాయించి చెప్తున్నారు. ఇక్కడ అద్భుతమైన విజయం అందిస్తామని చెప్పేసి ప్రజలు.
మీ అభ్యర్థి.